హాయ్ అండి, welcome to Shanti vlogs. ఈరోజు మేక తలకాయ గోంగూర కర్రీ చేసేద్దాం. ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా తలకాయ తీసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఇందులో కడిగిన తలకాయ మాంసాన్ని వేసి ఇందులోనే రెండు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని త్రీ ఫోర్ విజిల్స్ వేయించాలి. తలకాయ తొం అంత తొందరగా ఉడకదు కాబట్టి కుక్కర్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వేయించుకుంటే ఒక సాఫ్ట్గా ఉడుకుతుంది. మరీ ముదురు తలకాయ అయితే కనుక ఐదారు విజిల్స్ వేయించుకోవాలి. ఇది ఉడికేలోపు ఒక కట్ట గోంగూర తీసుకొని ఇది ఒలిచేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టి ఇందులో నాలుగైదు స్పూన్ల నూనె వేసి ఈ కడిగి శుభ్రం చేసుకున్న ఈ గోంగూరని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది పుల్ల గోంగూరే తీసుకోవాలి. పుల్ల గోంగూర అయితేనే కూర రుచిగా ఉంటుంది. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. చక్కగా పైనుంచి కిందకి మొత్తం కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఇలానే ఫ్రై చేసి తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసరికి ఇదంతా చక్కగా మగ్గి ఉంది. ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా మెదుపుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి దీన్ని. ఇది ఇలా అయితే మిక్సీలో వేయనవసరం లేదు, బాగా మగ్గిపోయింది గోంగూర. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకొని మిక్సీ గిన్నెలోకి ఒక మూడు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, కానీ కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే కూర చక్కగా జ్యూసీగా బాగుంటుంది. ఇప్పుడు బాణీలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముద్దను వేసుకోవాలి. ఉల్లిపాయ ముద్ద చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగితేనే కూర అనేది రుచిగా ఉంటుంది. ఈ తలకాయ చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది. దీన్ని ఇలా గిన్నెలోకి తీసుకొని ఉంచుకొని ఈ ఉల్లిపాయని ఒక నాలుగైదు సార్లు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయ ముద్దలో మూడు టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది చాకుతో అయితే జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుందని ఇలా కత్తిరితో కట్ చేసుకుంటే చక్కగా ఈ జ్యూస్ అంతా కూడా మూకుడులోనే పడి ఈ జ్యూస్ వేస్ట్ అవ్వదు. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇది అలా ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా వేగింది. ఇందులోనే ముందుగా మనం ఉడికించుకున్న ఈ తలకాయని వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడగా ఉడికినప్పుడే వేసాం కనుక ఇంక వేయనవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు. ఆల్రెడీ ముందు గోంగూరలో ఉప్పు వేసాం కాబట్టి దానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు మీరు అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ ఉంచుకోవాలి.
ఈలోగా ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. రెండు ఇంచులు దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఆరు లవంగ మొగ్గలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ గసగసాలు, రెండు స్పూన్ల ధనియాలు, వన్ స్పూన్ దోసపప్పు వేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడుకుతున్న తలకాయలో ఆరు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న ఈ గోంగూరను కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
తలకాయ కూరకి మసాలా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా ముద్దను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఈ కర్రీ రెండు రోజులైనా పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర పుల్లగా లేకపోతే కనుక కొద్దిగా చింతపండు రసం వేసుకోవచ్చు. ఈ కూర రెడీ అయింది. చాలా చక్కగా ఉడికింది. ఇందులో మసాలా ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. గుమగుమలాడే తలకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా టేస్టీగా తలకాయ కర్రీ రెడీ అయింది. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అర్థం చేసుకునే మనస్సు, క్షమించే గుణం, చెయ్యి అందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. ఇంతే కదండి. Thank you for watching. Keep smiling. Bye bye.